Tollywood లో ఈ వారం ఒకేసారి 4 సినిమాలు వచ్చాయి. ఒకటి ప్రసన్నవదనం, రెండోది ఆ ఒక్కటడక్కు, మూడోది బ్యాక్, నాలుగోది శబరి. ఈ 4 సినిమాలు 4 జోనర్స్ లో వచ్చాయి. శబరి, బ్యాక్ మీద Tollywood లో పెద్దగా అంచనాలు లేవు. కానీ ఆ ఒక్కటడక్కు, ప్రసన్నవదనం ఈ రెండు బాక్సాఫీస్ బెండ్ తీసే మీడియం రేంజ్ మూవీలు. కానీ కథ అడ్డం తిరిగింది. ఈ వారం కథ కథనం అంటే కామెడీ అయిపోయిందనే కామెంట్లే పేలుతున్నాయి. మరి ఈ 4 సినిమాల్లో ఏ సినిమా గట్టెక్కింది, ఇంకే మూవీ దారి తప్పింది? Take a look.
Allari Naresh మళ్ళీ కామెడీ రూట్లో చేసిన ప్రయోగం ఆ ఒక్కటి అడక్కు. ఇక సుహాస్ తనకున్న ఇమేజ్కి అనుగుణంగా చేసిన ప్రయోగం ప్రసన్నవదనం. దీంతో పాటు ఈ వారం తమిళ డబ్బింగ్ మూవీ బ్యాక్ వచ్చింది. వరలక్ష్మి శరత్ కుమార్ ప్రయోగం శబరి రిలీజ్ అయింది. ఈ నాలుగింట్లో శబరి మూవీకి టాక్ చాలా వీక్గా ఉంది. కారణం కొత్తదనం లేని కథ, ఘర్షణ లేని కాన్సెప్ట్, బిడ్డ కోసం తల్లి పడే కష్టం, తనకొచ్చే అడ్డంకులు అన్న ఎమోషన్కి తగ్గ కథనం లేకపోవడం, రొటీన్ అనే కామెంట్స్ కారణమయ్యాయి. ఇక అల్లరి నరేష్ నాంది లాంటి నటనకు స్కోప్ ఉన్న కంటెంట్ డ్రివెన్ స్టోరీలు చేసి సడన్ గా పాత రూట్ కి గేట్ తీశాడు. రాజేంద్ర ప్రసాద్తో తన తండ్రి ఈవీవి సత్యనారాయణ తీసిన ఆ ఒక్కటి అడక్కు టైటిల్ని ఈ సినిమాకు వాడారు. అలాంటి హిట్ మూవీ టైటిల్ వాడారు అంటే కంటెంట్ కూడా కితకితలు పెడుతుంది అనుకున్నారు. కానీ ఈ మూవీలో కామెడీ ఉందా అంటే మాత్రం ఆ ఒక్కటి అడక్కు అనే సమాధానమే వస్తుంది. రొటీన్ రోత, కనెక్ట్ కాని కథ, మొత్తంగా నరేష్ నటన, మిగతా పాత్రల అతి, అన్నింటికీ మించి బోర్ కొట్టించే సీన్లు, మొత్తంగా సినిమాను నెగిటివ్ టాకే వస్తోంది. అంతో ఇంతో డబ్బింగ్ మూవీ బ్యాక్ బెటర్ అంటున్నారు. అరణ్ మనై సిరీస్లో నాలుగో సీక్వెల్గా బ్యాక్ వచ్చింది. తమన్నా, రాశి ఖన్నా గ్లామర్, పాటలు ఈ సినిమాకు ప్లస్ అయితే కామెడీ హర్రర్ మూవీ కాబట్టి ఆ ఫ్లేవర్ కూడా కలిసి వస్తుంది. అలా అని బ్యాక్ కిక్కిచ్చిందంటే అంత లేదు, కానీ పర్లేదు. ఈ వారం మొత్తంగా 4 సినిమాల్లో బాగుంది మాత్రం ప్రసన్నవదనమే. కలర్ బ్లైండ్నెస్ లా ఫేస్ బ్లైండ్నెస్ అనేదో జబ్బు ఉంటుందని ప్రచారం కోసమే ఈ సినిమా తీశారా అనే కామెంట్స్ వచ్చాయి. కానీ కథ, కథనం కదిలించేలా ఉండడం, ఛాలెంజింగ్ సీన్లు పడడంతో పాటు సుహాస్ నటన, సుకుమార్ శిష్యుడి మేకింగ్ వర్కౌట్ అయినట్టుంది. ఏ సినిమా అయినా ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగోలేదు అంటే అది పోయినట్టే అంటారు. దీనికి రివర్స్లో ఫస్ట్ హాఫ్ సోసోగా ఉండి సెకండ్ హాఫ్ సూపర్ అంటే అది హిట్ అనేస్తారు. ఇక్కడ ప్రసన్నవదనం సెకండ్ హాఫ్ ఎక్కిస్తోంది కాబట్టి హిట్ మెట్టెక్కినట్టే అనుకోవాల్సి వస్తుంది.